మంచి స్మెల్ వస్తుందండి ఇంగువ తాలింపు. పెసరపప్పు ముల్లంగాకు కావలసిన పదార్థాలు. ఆయిల్ వేద్దామండి, సరిపడా ఆయిల్. ఎండుమిర్చి వేద్దామండి. దగ్గర ఏగనిద్దామండి. సైడ్ పప్పు ఉడుకుతుంది. ఇది ఇలాగ వేగాక ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకున్నాక ఆ ఉడికిన పప్పు ఇందులో వేసి చింతపండు పులుపు వేయాలండి. తర్వాత తాలింపు వేయాలండి. చాలా బాగుంటుందండి. ఏదో ఒక విధంగా ముల్లంగి తినాలి. ఇలాగ వేగాలండి. కొద్దిగా పసుపు వేద్దామండి. ఎందుకంటే అందులో వేస్తాం, పెసరపప్పులో వేస్తాం కాబట్టి కొద్దిగా వేస్తే సరిపోతుంది. కొద్దిగా కారం, కలర్ కోసం కొద్దిగా కారం. వేగాలండి కొంచెం. కాస్త మూత పెడదామండి. కొంచెంసేపు మూత పెట్టి చింతపండు అది రెడీ చేసుకుందాం. ఇలా వేగాలండి. కాస్త వేగితే అప్పుడు ఇందులో పెసరపప్పు వేసుకుందాం. ఈ ఆవిరితోటే ఉడికిపోద్ది. వేగిందండి. ఈ విధంగా వేపుకోవాలి. వేగాక ఈ ఉడకబెట్టిన పప్పుని అందులో వేసేయాలి. ఉడకబెట్టుకుని పెట్టుకున్న పప్పు ఇందులో వేయాలి. వేసి రెండింటిని బాగా కలపాలి. పలుచగా చేయాలి కాబట్టి సరిపోదండి, తెప్పాలు మార్చుకుంటాను. అంతన్నది. ఇప్పుడు దీంట్లో చింతపండు పులుపు వేయాలండి. పులుపు వేసి మరగనిద్దాం. ఇప్పుడు మళ్ళీ చింతపండు వేద్దాం. వేరే గిన్నెలోకి మార్చుకున్నానండి. ఇప్పుడు చింతపండు పులుపు వేస్తున్నాను.
కలపాలి. ఇప్పుడు దీన్ని పల్చగా చారులా చేయాలండి. పల్చ పెట్టాలి. వాటర్ వేయాలి. సరిపడా మనకి ఎంత పల్చ కావాలో అంత వాటర్ వేసుకుందాం. మరగాలి కదా, ఆ పట్టు వాటర్ పడుతుంది. ఇదిగోండి, ఈ విధంగా పల్చగా ముల్లంగి పప్పు చారు. ఆకులు పడేయకుండా ఈ విధంగా చారు పెట్టుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు సాల్ట్ వేస్తాను. ఇదిగోండి సాల్ట్ 3 స్పూన్లు పడుతుంది. బాగా మరగనిద్దామండి. మరిగాక తాలింపు పెట్టాడు. సరిపోలేదండి, ఇంకాస్త సాల్ట్ ఇంకొక స్పూన్ పడుతుంది. 4 స్పూన్లు పట్టదు. ఈ టైంలో పచ్చిమిరపకాయలు వేయాలండి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు బాయిల్ అవ్వాలండి. చూడండి, ఈ విధంగా మరగాలి. ఇప్పుడు తాలింపు వేయాలండి. తాలింపు వేసాక కూడా కొంచెం మరగనిస్తాం కాబట్టి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకొని పోపు వేద్దాం. పోపు వేసుకుందాం. తాలింపు వేయాలి కదా, సైడ్ చేస్తాం. ఆయిల్ వేద్దాం. తాలింపుకి సరిపడా ఆయిల్. కళాయి వేడెక్కింది. కొద్దిగా మెంతులు, జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా మినప్పప్పు, శనగపప్పు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ అండి, కొద్దిగా ఇంగువ. పోపు అయిపోయిందండి పప్పుచారు. ముల్లంగాకు పెసరపప్పు చారు ఈ విధంగా పల్చగా చారులా ఉందండి. ఈ సూపులా తాగొచ్చు, అన్నంలో తినొచ్చు. మంచి స్మెల్ వస్తుందండి ఇంగువ తాలింపు.